హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి ఇవన్నీ కూడా మీకు క్లియరెన్స్ సేల్ ఆఫర్స్ అండి. సో చాలా బెస్ట్ కలెక్షన్. ఇవన్నీ జార్జెట్ వస్తుంది మెటీరియల్ కూడా వచ్చేసి. ఇది మనకి వైలెట్ కలర్ కాంబినేషన్, వైలెట్ కాదండి, లావెండర్ షేడ్ అనమాట. మీకు వీడియోలో కొంచెం బ్లూ షేడ్ లా కనిపిస్తుంది కానీ ఇది లావెండర్ కలర్ వస్తుంది. ఇప్పుడు ఎగ్జాక్ట్ కలర్ కనిపిస్తుంది అండి. కొంచెం కెమెరా అటు ఇటు అయినా కానీ ఆ కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంది. ఇలా ఉంది కలర్ వచ్చేసి మనకి. ఇది ఎగ్జాక్ట్ కలర్ వచ్చేసి, ఓకేనా? లావెండర్ షేడ్ అండి. ఆల్ ఓవర్ వస్తుంది, లైట్ వెయిట్. ఇప్పుడు దగ్గరగా చూపిస్తే కలర్ మారుతుందండి. బట్ కలర్ విషయంలో నేను మీరు క్లియర్గా క్లారిటీగా విన్నాక బుక్ చేసుకోండి. నో రిటర్న్, నో ఎక్స్చేంజెస్ వీటిల్లో. ఇప్పుడు దూరంగా పెడితే మాత్రం మనకి కలర్ అనేది ఎగ్జాక్ట్ కలర్ ఇది కనిపిస్తుంది, ఓకేనా? సో ఈ కలర్ వస్తుంది అనమాట మీకు రియల్గా వచ్చేసి. ఇలా ఉంటుంది శారీ. కొంచెం నలిగినట్టు ఉంటాయి, బట్ ఎక్కువ లేవనే మీకు క్లియరెన్స్ సేల్ అయితే ఇచ్చేస్తున్నాము. మీకు ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. దీనికి డ్యామేజ్ ఏమి ఉండవండి. బ్లౌజ్ చూపించమ్మా. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్కి వచ్చేసి ఇలా బోర్డర్ అయితే వస్తుంది. సో ఈ ఆల్ ఓవర్ వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ 1199 ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తాయి. మరొకటండి, సేమ్ కలర్లోనే ఇది ఒకటి వస్తుంది. ఇది కూడా ఆల్ ఓవర్ వస్తుంది మీకు. లైట్ వెయిట్ వస్తాయి, ఫినిషింగ్ కూడా నీట్గా చేసి ఉంటుంది. బట్ కొంచెం నలిగినాయి కాబట్టి ఐరన్ చేయించుకోండి, క్లియర్ అవుతుంది. దీనికి కూడా యాస్టీజ్ మనకి ప్లెయిన్ బ్లౌజేనండి. ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడు, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్. 1199 free shipping. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా వస్తుంది, వితౌట్ డ్యామేజ్. డ్యామేజ్ అనేది ఏమీ ఉండవు వీటిలో, ఫ్రెష్ అండి ఇవన్నీ కూడా. ఓకే, అండ్ నెక్స్ట్ అండి, ఇది కూడా మనకి బ్లూ షేడ్. ఇది కొంచెం డిఫరెంట్ షేడ్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఇలా వస్తుంది మనకి డిజైన్ కాంబినేషన్ వచ్చేసి ఇలాగా ఆల్ ఓవర్ మొత్తం వీవింగ్ కాన్సెప్టేనండి. ఇది పళ్ళు వస్తుంది. దీనికి కూడా యాస్టీజ్ మీకు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్కి అయితే మనకి ఈ విధమైన బోర్డర్ అయితే ఇస్తాడు. 1199 free shipping. మరొకటండి, సేమ్ ఇందాకేమో ఆల్ ఓవర్లో చూసారు. ఇలా మనకి బుటీస్ డిజైన్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. ఈ శారీ వచ్చేసి ఇలాగా పళ్ళు వస్తుంది. అండ్ దీనికి కూడా యాస్టీజ్ బ్లౌజ్ అనేది ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి అయితే మనకి ఇలా బార్డర్ అయితే ఇస్తున్నాడు. ఈ కాన్సెప్ట్లో అయితే వస్తుంది. ఇది వచ్చేసి మీకు 1099 free shipping, 1099 free shipping అండి. అలాగే మరొక కలర్ అండి, ఇది కూడా లావెండర్ షేడ్ వస్తుంది చూడండి. సో ఇప్పుడు మీకు చూపించేది కరెక్ట్ ఎగ్జాక్ట్ వస్తుంది. కొంచెం కెమెరా అటు ఇటు మారినా కానీ మీకు కలర్ చేంజ్ అవుతుంది. ఇదే కరెక్ట్ కలర్ అనమాట, ఓకేనా? సో ఇలా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ ఇది కూడా మనకి చిన్న చిన్న బుటీస్ లాగా వస్తుంది, డిజైన్ కాన్సెప్ట్ ఇలా ఉంటుంది శారీ అయితే మనకి ఇలాగా. అండ్ దీనిలో మనకి ఇదండి పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధమైన పళ్ళు ఇస్తున్నాడు. బ్లౌజ్ యాస్టీజ్ అండి, ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ హ్యాండ్కి వచ్చేసి ఇలాగ బోర్డర్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. ఇది కూడా వచ్చేసి మీకు 1099 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ అండి మరొకటి. సో ఇది కూడా మనకి బ్లూ షేడ్, కొంచెం డిఫరెంట్ షేడ్ అనమాట. పళ్ళు కాన్సెప్ట్ ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి యాస్టీజ్ అండి, ప్లెయినే వస్తుంది. ప్రతి దానికి ప్లెయిన్, హ్యాండ్కి ఇలాగా బోర్డర్ కాన్సెప్ట్ అయితే ఇస్తున్నాడు. ప్రతి చీరకు అలానే వస్తాయి. ఇవన్నీ కూడా జార్జెట్ లైట్ వెయిట్ శారీస్ అండి.
మరొకటి అండి, ఇది కూడా డోలా వస్తుంది. మెటీరియల్ వచ్చేసి డోలా కాన్సెప్ట్, చాలా డిఫరెంట్గా ఉంటుంది. లావెండర్ షేడ్ అనమాట. సో కొంచెం ఫినిషింగ్ చేయించుకుంటే మాత్రం చాలా నీట్గా చాలా గ్రాండ్గా ఉంటాయి. ఇది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఈ శారీకి పళ్ళు, బ్లౌజ్ అయితే దీనిలో మిస్ అయిందండి, బ్లౌజ్ రాలా. ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ అనేది లేదు. పళ్ళు అయితే చాలా గ్రాండ్గా వచ్చింది. సో ఈ శారీ వచ్చేసి 999 ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేద్దాం. 999 free shipping. మరొకటండి, ప్లెయిన్ వస్తుంది, డోలా వస్తుంది. మెటీరియల్ వచ్చేసి ప్లెయిన్ కాన్సెప్ట్. ఈ శారీ వచ్చేసి బోర్డరు అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ఏమో ఇలాగండి, ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇస్తాడు. హ్యాండ్కి ఇలాగ బోర్డర్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మీకు just only 899 free shipping. 899 free shipping. డోలా లైట్ వెయిట్, చాలా బాగుంటుంది. అన్నీ కూడా Costly Sarees అండి. క్లియరెన్స్ సేల్ అయితే చేస్తున్నాను. మీకు కావాలనుకుంటే సో కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి.